మీరు చేసిన వర్క్ ఏంటి, ఎంత పెండింగ్ ఉంది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, టైం లైన్స్ తోటి, అలాగే మీ ఏర్పాట్లు ఏంటి, గతంలో ఉన్నటువంటి
డిఎం గారు.
ఇప్పటి వరకు మనము జరిగిన రెండు మీటింగ్స్లో ఏమేం చేయాలి, ఏమేమి యాక్టివిటీస్ మనం టేకప్ చేయాలి అనేది డిస్కస్ చేశాము. ఈ మీటింగ్లో మీరు ఏం ఇప్పుడు దాకా కంప్లీట్ చేశారు, ఇంకెంత పెండింగ్ ఉంది మీ వైపు నుంచి అనేది ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో అన్నిటికంటే ముఖ్యమైనది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒకటి, ఎందుకంటే ఫెస్టివల్ వాళ్ళే మెయిన్ కాబట్టి. దీంతోపాటు రెవెన్యూ, పోలీసు, మిగతా డిపార్ట్మెంట్లు సపోర్టింగ్ లాగా ఉంటాయి. అంటే ఆర్అండ్బి, ఆర్డబ్ల్యూఎస్ ఇలాంటి మిగతా పంచాయతీరాజ్ కానీ ఇవన్నీ కూడా సపోర్టింగ్ డిపార్ట్మెంట్స్ లాగా ఉంటాయి. మెయిన్ ఈవెంట్ అంతా ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో ఉంటుంది కాబట్టి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి చాలా బాధ్యత ఉంది. గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి అవి దాని స్టేటస్ ఒకటి. అలాగే మీరు టేకప్ చేసిన వర్క్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి, అవి ఎప్పటికి కంప్లీట్ అవుతాయి, అలాగే లాస్ట్ ఇయర్ మనకు వచ్చినటువంటి ఇష్యూస్ ఏంటి, లేకపోతే లాస్ట్ ఇయర్ ఫెస్టివల్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మనము వాటిని ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటిని ఎట్లా అధిగమిస్తాము, లేదంటే సజెషన్స్ ఎలా తీసుకుంటాము, కొత్తగా ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా టెంపుల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫెస్టివల్కి సంబంధించి ఈ ఫెస్టివల్ కమిటీ ఒకటి ఏర్పాటు చేశాము. అంటే గతంలో అది లేదా ఉందో తెలియదు కానీ ఈసారి అయితే ఒక కమిటీ పెట్టాము. ఆర్డీఓ నర్సరావుపేట చైర్మన్ ఉండి మిగతా మెంబర్స్ కొంతమంది ఉంటారు. అంటే ఈ ఫెస్టివల్కి సంబంధించి కోర్ కమిటీ లాంటిది ఇది. అలాగే 4వ తేదీ ఒక ఆర్డర్ ఇచ్చాము. డిఫరెంట్ ఆఫీసర్స్కి వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి, ఏం చేయాలి, టైం టు టైం ఏదైనా వర్క్ అసైన్ చేస్తే ఎలా కంప్లీట్ చేయాలి, దీంట్లో డీటెయిల్గా ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్స్ కవర్ అయ్యాయి. కొన్ని డిపార్ట్మెంట్స్ కవర్ కాని వాళ్ళని మిగతా విధుల్లో ఎక్కడైనా ఫర్దర్గా అలాట్ చేసే అవకాశం ఉంది కాబట్టి జిల్లా అధికారులంతా కూడా మీకు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉండి సెలవులో వెళ్ళి ఉంటే ఈ వీక్తో అది క్లోజ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ నుంచి ఎవరు సెలవులో వెళ్ళడానికి లేదు. దీంతోపాటు మనకి ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి ఎలక్షన్ విధుల్లో కూడా మీరు చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఆఫీసర్స్ దయచేసి నెక్స్ట్ వీక్ అంటే మండే తర్వాత ఎవరు సెలవు పెట్టే పరిస్థితి తీసుకోకండి. అట్లాగే 26న మనకి ఫెస్టివల్ అయిపోతే 27 నెక్స్ట్ డేనే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది.
పోలింగ్ ఆ రోజు ఉంటుంది కాబట్టి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 4 వరకు. నర్సరావుపేట టౌన్లో కూడా పోలింగ్ స్టేషన్స్ చాలా ఉన్నాయి. మన జిల్లా అంతా 90 పోలింగ్ స్టేషన్ ఉంటే టౌన్లోనే ఒక 10-12 దాకా ఉన్నాయి. ఈ పండగ అయిపోయిన తర్వాత రోజే టౌన్లో, నర్సరావుపేట టౌన్లో జాతర అవుతుంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వస్తారు, కొన్ని ప్రభలు వస్తాయి ఊళ్ళోకి. అవన్నీ రిటర్న్ వచ్చి ఈవినింగ్ ఒక తిరునాళ్ళలాగా చేస్తారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా కమిషనర్ పోలీస్ రివ్యూ చేయాల్సి ఉంటుంది. పనులు చేస్తుంటారు. చేసినప్పుడు పొలిటికల్గా ఉన్నటువంటి సింబల్స్ కానీ, ఆ లీడర్స్ యొక్క ఫోటోలు కానీ, పార్టీ పేర్లు కానీ వాడకుండా చేసుకోవాలి. అట్లాగే గతంలో కొన్ని ఇన్సిడెంట్స్ చూసాము, ప్రభల్లో కూడా పార్టీ జెండాలు రంగులు కట్టినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని అలాంటివేమీ ఈసారి అనుమతించడానికి లేదు. So model code of conduct అమల్లో ఉంది కాబట్టి ఈసారి విఐపి కల్చర్ అనేది ఉండకపోవచ్చు మోస్ట్లీ. అంటే గతంలో ఎవరైనా ఆనరబుల్ ఎంపీలో లేకపోతే ఎమ్మెల్యేలో మంత్రులో వచ్చినప్పుడు మనము దగ్గరుండి ప్రోటోకాల్ ప్రకారం తీసుకుని వెళ్తాము. అది ఈసారి ఉండదు, కోడ్ అమల్లో ఉంది కాబట్టి. కానీ టెంపుల్ పైన వారికి ఇవ్వాల్సినటువంటి మర్యాద అవి ఇవ్వాల్సిందే టెంపుల్లో. ఎందుకంటే టెంపుల్ యాజ్ పర్ ప్రొసీజర్ మీరు ఫాలో అవుతారు, బయట మాత్రం ప్రోటోకాల్ ఉంటుంది. ఈ ఎవరైతే స్టేట్ నుంచి ఆఫీసర్స్ కానీ సీనియర్ ఆఫీసర్స్ కానీ ఎవరైతే వస్తారో వారికి తీసుకుని వెళ్ళడానికి, దర్శనం చేయించి తీసుకురావడానికి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కొన్ని వెహికల్స్ పెడతాము, ప్రోటోకాల్ వెహికల్స్, వాటిలో జరుగుతుంది. అంటే గతంలో బస్సులు పెట్టి తీసుకుని వెళ్ళారు, ఈసారి కోడ్ ఉన్నందువల్ల అది మనం చేయలేకపోతున్నాం.
మా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ దర్శనం సంబంధించి కూడా ఆ రోజు కార్యక్రమం జరుగుతుందండి. అలాగే క్యూ లైన్స్ అన్నీ కూడా క్లీన్ చేయించారు సార్. అన్నింటికి పెయింటింగ్ జరుగుతుంది క్యూ లైన్స్ కూడా. అలాగే లోపల కూడా వాల్స్ కూడా పెయింటింగ్ జరుగుతుందండి. ఇవి కూడా ఒక 115 5 days 6 డేస్లో క్లియర్ అయిపోతుంది సార్ మొత్తం కూడా. అలాగే మామూలుగా క్యూ లైన్స్ కూడా పందిళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. అవి 15th కల్లా అయిపోతాయి సార్. పందిళ్ళు 15 నుంచి 16, 17 తారీఖులు కంప్లీట్ క్లియర్ అయిపోతుంది సార్ పందిళ్ళన్నీ కూడా.
ఇక్కడ పైన టెంపుల్ మీద
టెంపుల్ పక్కన సార్, మన క్యూ క్యూ ఉంది సార్, మన లిఫ్ట్ దగ్గర సార్. లిఫ్ట్ కిందంతా కూడా లడ్డు కౌంటర్ దాకా మొత్తం కూడా పందిళ్ళు వచ్చేస్తాయి సార్. మొత్తం కూడా తాటాకు పందిళ్ళు వస్తాయి సార్. అలాగే షామియానాలు కూడా అరేంజ్ చేస్తున్నాం సార్. షామియానాలు కూడా వచ్చేస్తాయి సార్ అవి. అలాగే మన స్టేట్స్ ఉన్నాయి సార్, 756 స్టేట్స్ ఉన్నాయి సార్. కింద స్వామి వినాయకుడి గుడి దగ్గర నుంచి కూడా పై వరకు కూడా అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం సార్. దానికి సంబంధించి పైన షెడ్స్ కూడా, రేకుల షెడ్స్ కూడా అన్నీ ఉన్నాయి సార్. దానికి ఇంకా కావాల్సినటువంటి కంటిన్యూస్ లేవు సార్, మధ్య మధ్యలో ఉంటాయి సార్.
కంటిన్యూస్గా ఉన్నాయా లేవు కదా?
అవి 14 దాకా ఉన్నాయి సార్ అవి. వాటి కింద కూడా తలనీలాల దగ్గర కూడా భక్తులందరూ కూడా తలనీలాలు తీసుకోవడానికి, ఆ వాటర్ స్నానాలు చేయడానికి అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. మొత్తానికి మొత్తం పగిలిపోయి కూడా బాగా సిమెంట్ చేయించారు సార్ మొత్తం కూడా. అక్కడ అన్నీ కూడా షామియానాలు వస్తాయి సార్ మొత్తం కూడా. ఆడ ఉన్నటువంటి అంత క్లీనింగ్ చేయించారు సార్. మొత్తం పిచ్చి మొక్కలన్నీ తీసేయించేసి మొత్తం నీట్గా తయారు చేయించారు సార్. అవి మీడియా పాయింట్కి కూడా మీడియా వాళ్ళు కూడా కింద మన లిఫ్ట్ పక్కనే వాళ్ళకి మీడియా పాయింట్ ఏర్పాటు చేస్తున్నాం సార్. వాళ్ళకి అలా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేయడానికి అన్ని మాట్లాడుతున్నాం సార్. అలాగే క్యూ లైన్స్లో సార్, క్యూ లైన్స్లో పిల్లలకి కానీ భక్తులకు కానీ అందరికి కూడా బటర్ మిల్క్, వాటరు, బిస్కెట్స్ అన్నీ కూడా అరేంజ్ చేయడానికి మొత్తం కూడా మాట్లాడున్నాం సార్. అవి వాళ్ళతోటి సేవ వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఏర్పాటు చేస్తున్నాం సార్. అలాగే సేవ వాళ్ళు కూడా వచ్చున్నారు సార్, మాతో కలిసి ఉన్నారు. మేము సర్వీస్ చేస్తామని వచ్చి అడిగి ఉన్నారు సార్. వాళ్ళ ద్వారా కూడా అన్ని వాళ్ళ సర్వీసులు అన్నీ కూడా తీసుకొని క్యూ లైన్లో పెట్టి భక్తులకి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాం సార్. అలాగే సైన్ బోర్డ్స్ కూడా తయారు చేస్తున్నాం సార్, జరుగుతుంది సార్ వర్క్. అన్ని దగ్గర కూడా సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడానికి మొత్తం కూడా పైన దర్శనం ఎటువైపు వెళ్ళాలి, లడ్డు ఎటు తీసుకోవాలి, ఇవన్నీ కూడా సైన్ బోర్డ్స్ అరేంజ్ చేస్తున్నాం సార్. అకామిడేషన్ కావాల్సినటువంటి అందరూ కూడా విఐపీలకి అందరూ కూడా రూమ్స్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాం సార్. వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడానికి భోజనాలు కూడా అందరికి కూడా స్టాఫ్ వచ్చిన స్టాఫ్ అందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయడానికి మన అన్నదాన సత్రం దగ్గర కానీ లేకపోతే ఇంకా మనకి అన్నపూర్ణ సత్రం దగ్గర కూడా కొంత ఏర్పాటు చేస్తున్నాం సార్. అక్కడ అంటే కిందకి పోయి తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందని అక్కడ కూడా ఒక పాయింట్ అరేంజ్ చేస్తున్నాం సార్. మీల్స్ కానీ లేకపోతే టీలు కానీ ఈ కాఫీలు ఇటువంటివి కూడా స్నాక్స్ కూడా అన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ చేస్తున్నాం సార్. అన్నిటికీ కూడా పెయింటింగ్ జరుగుతుంది సార్. మొత్తానికి కూడా ఆ చుట్టూ పరిసరాలన్నీ కూడా శుభ్రం చేస్తున్నాం సార్ మొత్తం కూడా.
ఈ ప్రభలు కానీ లేదా దర్శనాలు కానీ ఎప్పుడైతే ఎక్కువ మంది వస్తూ ఉంటారో ఆ టైంలో మన ఫోర్సెస్ని ఎట్లా పెట్టుకోవాలనేది ఒక ప్లాన్ చేస్తున్నాము. అప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్స్ మాకు ఏ విధంగా కోఆర్డినేట్ చేయాలనేది ఒకటి. సపోజ్ పీక్ అవర్స్లో ఎర్లీ మార్నింగ్ విశేషమైనటువంటి పూజ ఏదో చేస్తారని చెప్తున్నారు, దానికి ఇంపార్టెంట్ పర్సన్స్ అందరూ వస్తారంటున్నారు. అది అయిపోయిన తర్వాత జనరల్ పబ్లిక్ని తీసుకునేటప్పుడు వితౌట్ ఎనీ స్టాప్ కంటిన్యూస్గా 24/7 భక్తుల్ని తీసుకోవాలి. వాళ్ళు ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి. చేసేటప్పుడు ఈ ప్రసాదాలు అనేటువంటివి సరిగా అందకపోతే, ఆ ప్రసాదాల కౌంటర్ల దగ్గర ఇబ్బంది వస్తే, నాకు తెలిసి లాస్ట్ నేను ఒక 10 ఇయర్స్ నుంచి వెరిఫై చేస్తే ఓన్లీ ఒకటే ప్రసాదం కౌంటర్ పెడుతున్నారట, అదర్ కౌంటర్స్ పెట్టడం లేదని తెలిసింది. ఓన్లీ సింగిల్ కౌంటర్ మాత్రమే ఆపరేట్ చేస్తున్నారని తెలిసింది. సో ఈసారి మాత్రం అట్లా చేయొద్దండి. దుర్గగుడి దగ్గర కూడా 20-30 ప్రసాదం కౌంటర్లు పెట్టినా కూడా అక్కడే ప్రాబ్లం వస్తుంది, సెపరేట్ బందోబస్తు పెరిగిపోతుంది.
సో ఈ కోటప్పకొండని చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా ప్రాశస్త్యంగా భావిస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ కూడా ప్రసాదాన్ని పట్టుకెళ్ళి పొలాల్లో జల్లుతారో లేదో నాకు తెలియదు, అక్కడ అమ్మవారిది అయితే పట్టుకెళ్తారు. కాబట్టి కౌంటర్స్, మోర్ కౌంటర్స్ అనేది ఒకటి కావాలండి. ప్రసాదం కూడా మీరు ఎన్నైతే అనుకుంటున్నారో, మాకు సడన్గా దుర్గ బందోబస్తు చేస్తున్నప్పుడు ప్రసాదం అయిపోయాని అంటారు. ఈరోజు 10 లక్షలు వేసాం సార్, జనం ఎక్కువ మంది వచ్చారు లేదా తక్కువ మంది వచ్చారు ఏవో చెప్తారు. అవి లేకపోతే వీళ్ళు వెళ్ళరు, ఎంతసేపు అయినా అవి అలాగే ఓవర్ క్రౌడెడ్ అయిపోతాయి. కాబట్టి ముందుగానే మీరు ప్రసాదాలు లాస్ట్ ఒక 5 to 10 years on an average తీసుకుని అవసరమైతే దానికంటే ఒక కొంత ఎక్కువే పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఒకటండి. ఈ తినడానికి ప్రసాదాలు ఏమైనా ఇస్తారా? పులిహార అటువంటిది ఏమైనా ఇస్తారా? ఇస్తే మరి వాళ్ళని ఎక్కడ పెడతారు? గబుక్కుని పులిహార ఇవ్వగానే ప్రతి ఒక్కరు అక్కడ కూర్చుని ఏదో తినాలి, మామూలుగా అయితే టెంపుల్లో క్షణం కూర్చుంటారు. అలా కూర్చోవడం ఎక్కువైందంటే మనం అక్కడ ఆపలేము.
ఆ రోజు కష్టం అవుతుంది సార్.
కాబట్టి వచ్చిన క్రౌడ్ వచ్చినట్టుగా మనం పంపిందాం అనుకుంటే మాత్రం మీరు ఈ ప్రసాదాల దగ్గర మేనేజ్మెంట్ ప్రాపర్ అండి. స్వాములు ఎంతమందిని పెట్టుకుంటారు? నేను మొన్న కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు అడిగాను, మీరు ఎంతమంది ఉంటారు, ఎలా చేస్తారని అడిగాను. మేమైతే కంటిన్యూస్ చేస్తామంటే 3 షిఫ్ట్లు వేసుకుంటున్నామని చెప్తున్నారు. ఈ 3 షిఫ్ట్ల దగ్గర ఏమైపోతుందంటే నైట్ 12 o'clock వరకు మా పోలీస్ కానీ మీ స్వాములు కానీ అలర్ట్గానే ఉంటారు. ఆ 12 తర్వాత వచ్చే షిఫ్ట్ అందరూ ఏదో విధంగా రెస్ట్లోకి వెళ్ళడము, లేదు ప్రాపర్గా చేయకపోవడము, వాళ్ళు అప్పటికే 4-5 అవర్స్ డ్యూటీ చేయడం వల్ల అక్కడ స్లాక్నెస్ వస్తుంది. ఖచ్చితంగా 12 o'clock నుంచి మార్నింగ్ 6 o'clock వరకు ఒక సెపరేట్ కంటింజెంట్ని నేను ఈసారి ప్లాన్ చేస్తున్నానండి. ఒక 300-400 మెంబర్స్ని ఓన్లీ 1 o'clock నుంచి 6 o'clock వరకు ట్రాఫిక్ కోసమే పెడుతున్నాను. ఎందుకంటే లాస్ట్ నేను అబ్జర్వ్ చేస్తే మిగతా జిల్లాలో అందరూ వెళ్ళిపోయారట, అప్పుడు ఎక్కడికక్కడ జామ్ అయిపోయి మొత్తం అన్ని పేపర్లు మీడియా అంతా పోలీసే వచ్చారని చెప్పారు. సో ఇక్కడ కూడా మీరు స్వాముల్ని ఆ టైంలో పెడితే కంప్లీట్ నెక్స్ట్ డే మనం 8 9 ఎంతవరకు అయితే అంతవరకు కూడా కంప్లీట్గా మనం పంపించగలిగితే సరిపోతుందండి. అదొకటి ఉంది. More prasadam counters and deployment of స్వాములు on peak hours or last hours అండి, అది ఒకటి. తర్వాత లైటింగ్ ఒకటి, కొండ ఎక్కుతున్నప్పుడు కొన్ని కొన్ని టర్నింగ్స్లో ప్రాపర్ లైటింగ్ లేదండి.
సార్.
ఎల్ బెండ్ కవర్ ఏవైతే టర్నింగ్స్ ఉన్నాయో అక్కడ ఒకటి లేదు. తర్వాత కొన్ని చోట్ల నేను వాల్ సరిగా అనిపించలేదు నాకు నైట్ టైం వస్తున్నప్పుడు. సో వెహికల్స్ మనం అప్వర్డ్ డౌన్వర్డ్ రెండు ఆ స్మాల్ లైన్లో తేవాలి కాబట్టి మా వాళ్ళని ఎక్కడెక్కడైతే టర్నింగ్స్ దగ్గర అక్కడ పెడతామో, ఏమైనా ఏదో ఒక లైటింగ్ అరేంజ్మెంట్ మీరు టెంపుల్ అంతా బాగా చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ అయితే జరగవు. తర్వాత ఈ కోతులు ఎక్కువ వచ్చేస్తాయని చెప్తున్నారు, అవి చాలా ఇబ్బంది పెడతాయని చెప్తున్నారు. బహుశా ఫారెస్ట్ మరి మీరు చూస్తారో తెలియదు, వాటిని ఆ రోజు కొండ ముచ్చులు పెట్టిన పట్టుకొచ్చి పెడతారని అంటున్నారు.
ఆ రోజు
అది చిన్నపిల్లలు, ఏజ్ ఓల్డ్ వాళ్ళ మీదకి రాకుండా మనం చూసుకోకపోతే మీడియాలో ప్రొజెక్ట్ అవుతుంది.
మెంబర్స్ బాగా గ్యాదర్.
వినుకొండ నుంచి వచ్చే వెహికల్స్ ఈ పెట్లూరు వారిపాలెం, ఆ యలమంద రోడ్డు వాటిని డిజైన్ చేసి పెట్టారు మా వాళ్ళు.
అవును సార్. అవును సార్.
ఇవన్నీ ఒకవైపే రావాలి, ఇక్కడ ఆపాలనే విషయం మీకు, మా డిఎస్ వారికి, నాకు తెలిస్తే చాలు.
Okay sir.
ప్రతి డ్రైవర్కి తెలియాలి, ఆ ప్రతి బస్సు క్లీనర్కి తెలియాలి. అతని బస్సు ఎక్కడ ఆపాలి, ఎక్కడ పికప్ చేసుకోవాలి, ఎక్కడ వెళ్ళిపోవాలి. లేకపోతే కొంతమంది డ్రైవర్స్ అని ఇష్యూ చేస్తారు. డ్రంకన్నెస్ ఉన్న డ్రైవర్స్ ఎవరిని కూడా ఆ రోజు పెట్టొద్దండి.
ఎలా చేయాలి సార్? ఎలా చేయాలి సార్?
తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి బెస్ట్ మెకానికల్ కండిషన్ ఉన్న వెహికల్స్ మాత్రమే తీసుకోండి.
అంతే సార్.
ఇప్పుడు కొండపైకి ఏ బస్సులు తీసుకుంటున్నారండి?
కొండపైకి సప్తగిరి బస్సులు సార్, తిరుపతి నుంచి తెప్పిస్తున్నాం సార్.
అదే ఇప్పుడు సప్తగిరి బస్సుల్లో కూడా లాంగ్ బస్సెస్ కంటే కూడా షార్ట్ is better.
షార్టే sir.
అంటే అవి రెండు రకాలు తెప్పిస్తున్నారు సార్.
షార్ట్ సార్, చిన్న వీలు వేసి తెప్పిస్తున్నాం సార్.
ఒక 40 సీటర్ ఒకటి, 20 సీటర్ ఒకటి ఉంది. 40 సీటర్ మళ్ళీ.